ఇంకొక ఇద్దరు కరుడుగట్టిన బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఏంటంటే ఇక కొంచెం వీళ్ళ బాధలు భరించలేక లాస్ట్ మూమెంట్లో ఒకరు పార్టీ మారాల్సి వచ్చింది. ఇంకొక వీళ్ళు ఏంటంటే అప్పుడు ఉద్యమ కాలంలోనే వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు, వాళ్ళ ఫండ్స్ అన్ని తీసుకొచ్చి కూడా పార్టీల పైన పోసిండ్రు ఇష్టం ఉన్నట్టుగా. ఇప్పుడు వాళ్ళు ఎంత ఘోరమైన స్థితిలో ఉన్నారంటే వాళ్ళ పిల్లలు అంటున్నారంట డైరెక్ట్, ఏమనంటే ఒక ఉద్యమకారుడు అక్కడ తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు తన ఆస్తులను అమ్ముకొని కేసీఆర్ గారికి మళ్ళీ చాలా సన్నిహితులు, కేసీఆర్ గారికి చాలా దగ్గర. ఏమైంది, ఉద్యమం నడుస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు అప్పుడు ఉడుకు రక్తం అట్లా ఉండే, ఏ తీసుకొచ్చి పెట్టుడు, ఉద్యమంలో పెట్టుడు, ఇష్టం ఎవ్వరు కూడా లెక్క చేయలేదు. చాలా మంది బిజినెస్ వాళ్ళు కూడా, మళ్ళా అబ్రాడ్స్ నుంచి కూడా చాలా మంది ఫండ్స్ పంపుడు అట్లా చాలా జరిగినాయి. అట్లా ఒక పెద్ద మనిషి ఏం చేసిండ్రు, ఉద్యమానికి మంచి అన్ని పోసిండ్రు. తెలంగాణ వచ్చిన తర్వాత మంచి పోస్ట్ వస్తుంది అనుకున్నారు, వరంగల్ నుంచి మంచి సీట్ వస్తుంది అనుకున్నారు, అది రాలేదు. అట్లా 6 సంవత్సరాలు అయింది. 6 సంవత్సరాల తర్వాత అప్పటికే వాళ్ళ అబ్బాయి ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్నాక ఏమైంది ఇట్లా దుబారాగా తిరుగుతున్నావు అంటే వాళ్ళ అబ్బాయే రివర్స్ అన్నాడంట, నేను దుబారా తిరగట్లేదు, మీరే ఇన్ని సంవత్సరాలుగా ఇంట్లో ఉన్న మన ఆస్తిని, మన తాతల ఆస్తిని అంతా కూడా తీసుకెళ్ళి ఆడ మీరు టీఆర్ఎస్కి, అప్పుడు టీఆర్ఎస్ కదా, టీఆర్ఎస్కి అంతా పోసిండ్రు, ఇప్పుడు మీరే ఆగం చేసిండ్రు, నేనేం చేస్తలేనని చెప్పి అప్పుడు అంటే అదంతా కూడా చెప్పుకుంటే నిజంగా చాలా బాధాకరమైన విషయం అది. మరి అంత ఘనం వాళ్ళు అప్పుడు పార్టీకి చేసినప్పుడు పార్టీ కూడా రిటర్న్లో ఏదో ఒకటి చేయాలి కదా. ఇప్పుడు పార్టీ ఫండ్ చూసుకుంటే వేల వేల కోట్లల్లో ఉన్నది, ఏడికెళ్ళి వచ్చింది అదంతా. కార్యకర్తలను ప్రాపర్గా చూసుకున్నది లేదు, ఎప్పుడెప్పుడు మనకేమన్నా మీదకి వస్తాయా వాళ్ళపైన వేసేద్దాం అన్నట్టుగానే ఇల్లు ఉంటారు. ఇంకోటి తర్వాత అదే అంటున్నా, 6 సంవత్సరాల తర్వాత మరి నువ్వేం చేసినావు, ఎన్ని పైసలన్నీ వేస్ట్ చేసినావు కదా, ఏం లాభం వచ్చింది చెప్పు. మరి మీ మంత్రి గారు ఏమన్నా పదవి ఇచ్చిండ్రా, మీ కేసీఆర్ గారు ఏమన్నా ఇచ్చిండ్రా, నాకు ఒక జాబ్ అన్నా ఇప్పేయగలవా అని చెప్పి అన్నారంట. వాళ్ళ బాధలు అట్లున్నాయి. ఇంకొకటి ఏంటంటే నేను ఈటల రాజేందర్ గురించి చెప్తా, ఈటల రాజేందర్ దగ్గర ఉన్న వ్యక్తి గురించి కూడా చెప్తా. ఈటల రాజేందర్ గారి దగ్గర మేకల మల్లేష్ యాదవ్ అని చెప్పి ఉద్యమకారుడు. ఏంటంటే ఇగో చూడండి, 45 రోజుల పాటు జైలు శిక్ష అనుభవించిన ఉద్యమకారుడు మేకల మల్లేష్ యాదవ్ 24 గంటలు ఒక్కరినే సింగిల్ గా లాకప్ సెల్లో ఉంచిండ్రు అప్పుడు. ఎందుకంటే అప్పుడు ఉద్యమంలో అసెంబ్లీ దగ్గర ఇష్యూ జరుగుతున్నప్పుడు జయప్రకాష్ నారాయణ గారిని చెప్పుతోని కొట్టిన వ్యక్తి ఉద్యమకారుడు. అప్పుడు ఏంటంటే కేటీఆర్ గారు కూడా చెప్పిండంట, అరే మల్లేష్ నువ్వు జర పోయి మన ప్రధాన కార్యదర్శి అని చెప్పు, లేకుంటే మళ్ళీ నిన్ను అరెస్ట్ చేస్తారు అది అని చెప్తే ఇక మనోడు ఏంటంటే కొంచెం ఆవేశంలో పోయి చెప్పలే, ఎందుకు నేను ఈటల రాజేందర్ దగ్గర ఉండా సో అండ్ సో అని చెప్పిండు. దానివల్ల ఎవరికి మేలు జరిగింది అంటే ఈటల రాజేందర్ గారికి మేలు జరిగింది. ఆ కాలంలో మేకల మల్లేష్ యాదవ్ గారి పేరు పైన అబ్రాడ్ నుంచి వెళ్ళి కూడా ఎన్ఆర్ఐలు అందరూ కూడా అమౌంట్ పంపడం జరిగింది. అది ఇప్పుడు మనం లెక్కేసుకున్నాం, అప్పుడే 1 కోటి 2 కోట్ల వరకు పంపిందని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క న్యూస్ పేపర్లో కూడా వచ్చింది ఆర్టికల్స్ కానివ్వండి అవన్నీ కూడా. ఇవే పైసలు మరి జైలు నుంచి వచ్చినాక ఆ పైసల్నే మేకల మల్లేష్ యాదవ్ గారికి ఇస్తే ఈ రోజు అనే జీవితం కూడా చాలా బాగుంటుండే. ఆ పైసలన్నీ ఏం చేసిండ్రు నాయకులందరూ వాడుకున్నారు. మల్లేష్ గారికి సంబంధించిన ప్రతి ఒక్క వార్త అప్పుడు ఆల్మోస్ట్ అన్ని పేపర్లలో ఇంటర్వ్యూలో వచ్చింది. కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి ప్రతి ఒక్కరికి తెలుసు. తెలంగాణ ఉద్యమంలో ఎక్కువ జైలు శిక్ష అనుభవించిన వ్యక్తి మేకల మల్లేష్ యాదవ్ గారు. మరి ఏమైంది ఈరోజు? ఎక్కడున్నాడు ఈ మేకల మల్లేష్ యాదవ్? ఈటల రాజేందర్ గారు ఎక్కడున్నారు? కేటీఆర్ గారు ఎక్కడున్నారు? వీళ్ళందరూ ఎక్కడున్నారు? ఉద్యమకారుడు ఎక్కడున్నాడు? ఆ రోజు నిజంగా చెప్పాలంటే ఈటల రాజేందర్ గారికి అంత పేరు వచ్చిందంటే మల్లేష్ గారి వల్లనే. అప్పటికి కూడా అంటుండే ఎవరు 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 ఆ వ్యక్తి అంటే అగో ఈటల రాజేందర్ దగ్గర ఉంటుండే అంట, ఈటల రాజేందర్ దగ్గర ఈటల రాజేందర్ వ్యక్తి అంట, ఈటల రాజేందర్ మనిషి అంట. అట్లా ఈటల రాజేందర్ గారు ఫేమస్ కావడానికి మల్లేష్ గారు కూడా ఒక వ్యక్తి. మరి ఈ రోజు ఎక్కడున్నారంటే ఉద్యమకారులకు అప్పుడు జాగలు ఇస్తామన్నారు, ఇల్లు ఇస్తామన్నారు, అవన్నీ ఏవి కూడా లేవు. ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళ బాధలు చెప్పుకుంటూ ఉన్నారు. మళ్ళీ నాయకులందరినీ ఎప్పుడైనా బీఆర్ఎస్ భవన్లో మీటింగ్ అయినా లేదా ఎక్కడైనా కలిసినప్పుడు కూడా అరే మళ్ళీ షెట్లు ఉన్నావు ఏందని చెప్పి మాట్లాడతారంట. మళ్ళీ ఈ మాటలకేం తక్కువ లేవు వీళ్ళకి. మళ్ళా వీళ్ళు ఏ షెడ్ అన్ని చేస్తారు, మళ్ళా ఏదో మభ్య పెట్టి వీళ్ళతో పనులన్నీ చేయించుకుంటారు. వీళ్ళకి రావాల్సిన ఏవి కూడా రానియకుండా చేస్తారు. కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి.